రా బయటికి బయటికి రా సినిమాలు తీసుడు కన్మన్లను పెట్టుకొని తిరుగుడు కాదు రా ప్రజలకు ఉపయోగపడే సినిమా నీకు ఇష్టం వచ్చినట్టు థియేటర్ లో కాకపోతే ఓటీటీ లేస్తా ఓటీటీలో కాకపోతే యూట్యూబ్ కొడకా ఇంకొక్కసారి చంద్రబాబు నాయుడు గారు గాని లోకేష్ గారు గాని పవన్ కళ్యాణ్ గారు గాని కించపరిచినట్టు ట్వీట్లు గాని మీ సినిమా గారు ఉంటే కబర్దార్ నా కొడక రామ్ గోపాల్ వర్మ రామ్ గోపాల్ వర్మ రామ్ గోపాల్ వర్మ రారా బయటికి రారా తమ్ముంటే రారా చంద్రబాబు నాయుడు గారి మీద ట్వీట్లు వేస్తావుగా మొన్న కూడా అటు పక్క అటు చూడు ఇటు పక్క ఇటు చూడు పెట్టిరావు

రామ్ గోపాల్ వర్మ రామ్ గోపాల్ వర్ రా వాడు ఉన్నాడా కొ లేకపోతే ఏదన్నా ఆడదాని కాళ్ళు నాకుతాడా చెప్పండానికి తెలుగు యువత వచ్చిందని చెప్పండ్రా తెలుగుదేశం పార్టీ సైనికులు వచ్చినామని చెప్పండి మీడియా కూడా ఈయన కొడుక్కి శిక్ష పడాలి ఇక్కడ జుబ్లీస్ పోలీస్ స్టేషన్ కానీ హిల్స్ పోలీస్ స్టేషన్ కానీ ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో అయినా ఖచ్చితంగా కేసు పెట్టాల్సిందే వాని మీద డిఫామేషన్ కేసు పెట్టాల్సిందే ఖచ్చితంగా వాడు కేసు పెట్టాల్సిందే ఖచ్చితంగా బండి ముందు పోని అన్న బైక్ ముందు పోని అట్లే ఖచ్చితంగా ఖచ్చితంగా రామ్ గోపాల్ వర్మ మీద కేసు పెట్టాల్సిందే వాడిని ఐపీసీ ఫైవ్ నాట్ సిక్స్ ఫైవ్ నాట్ నైన్ కింద సెక్షన్ల కింద బుక్ చేయాల్సిందే వాడు వ్యూహం సినిమా మా నాయకుడిని కించపరిచినట్టు లోకేష్ గారిని కించపరిచినట్టు పవన్ కళ్యాణ్ గారిని కించపరిచినట్టు మేము ఆల్రెడీ హైకోర్టులో వేసినాం వేసినాక కూడా మరి నిన్న రాత్రి వాడు తప్పదాగి ఏ ఆడదానికి కాళ్ళు నాకుతుండో వాడు మరి కట్రాయల పక్క ఫోటోలు దిగుతుండవు ట్వంటీ బోకు నా కొడుకు సైకో నా కొడుకు వాడు పర్రేలకు మా చంద్రబాబు నాయుడు గారిని లేకపోతే లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని ఫోటో పెట్టిన వాడు వానికి చెప్తున్నాము ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా యాక్షన్ తీసుకోవాలి ఇటువంటి సినిమాలు తీయకూడదు సినిమా మనోభావాలు దెబ్బతిన్నాయి కోట్ల ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి వీడిక్కడ ఇంట్లో దాక్కుని రావట్లేదు వీడిక్కడ వీళ్ళ ఇంటి ముంగట్టే వచ్చినాం మేము వీడు ఖచ్చితంగా శిక్ష పడాలి పోలీసు వాళ్ళు కూడా కేసులు పెట్టాలి ప్రొడ్యూసర్ కౌన్సిల్ ప్రొడ్యూస్ ఏదైతే తెలుగు ఫిల్మ్ చాంబర్ ఉందో వాళ్ళు కూడా దీని మీద యాక్షన్ తీసుకోవాలి డైరెక్టర్ కౌన్సిల్ కూడా యాక్షన్ తీసుకోవాలి ప్రొడ్యూసర్ కౌన్సిల్ కూడా యాక్షన్ తీసుకోవాలని మరొక తీసుకోవాలండి బహిరంగంగా వాడు వాడు క్షమాపణ చెప్పాల్సిందే ఖచ్చితంగా ట్వీట్ డిలీట్ చేయాల్సిందే క్షమాపణ చెప్పాల్సిందే లేకపోతే ఇది ఆరంభం మాత్రమే రాజు రోజు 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 తీవ్రత పెరుగుతుంది అదే విధంగా థియేటర్ యజమానులకు డిస్ట్రిబ్యూటర్లకు ప్రొడ్యూసర్లకు డైరెక్టర్లకు ఎగ్జిబ్యూటర్లకు మేము హెచ్చరిస్తున్నాం వీని సినిమా గిట్ట మీరు వేసిందనుకో థియేటర్ లో మన గడపడ జరిగిందనుకో అది మీరే బాధ్యత వహించాలని మరొకసారి తెలియజేస్తున్నాం